ఏర్పాటు విషయంలో స్థానికుల అభిప్రాయాలను తుంగలో తొక్కుతూ ప్రభుత్వం మొండిగా వివరించడం సిగ్గుచేటని ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. రైతులు, స్థానికుల ఆవేదన ఈ ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావడం లేదని ప్రశ్నించారు. నల్లవల్లి సమీప 10 గ్రామ ప్రజలతో కలిసి నిరసన వ్యక్తం చేస్తున్న సునీతా లక్ష్మారెడ్డిని వారితో పాటు బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు.
మేడం ఫోన్ ఎక్కడ ఉంది? మేడం ఫోన్ ఎవరి దగ్గర ఉంది? మేడం ఫోన్ అయితే మేడం తీసుకొస్తాము.
దాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్యారానగర్ పొల్యూషన్ అంతా కూడా శివంపేట మండలానికి అటు నర్సాపూర్ రాయరావు చెరువు దాని కింద దాదాపు 1000 ఎకరాలు పండుతాయి. ఆ గ్రామానికి సంబంధించి మొత్తం పొల్యూషన్ వస్తుంది. ఇక్కడ గ్రామాలంతా వద్దు వద్దని మొత్తుకున్నా గతంలో మేము ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు స్టే.